ఇక్కడ రివర్స్ అన్ని మీరు చూస్తే మొత్తం ఆల్ రివర్స్ అన్ని కూడా మీరు చూసినప్పుడు ఇక్కడ మహేంద్ర తనయ దగ్గర నుంచి ఇది వంశధార, తోటపల్లి, ఇక్కడ రివర్స్ అన్ని దాటుకుంటూ శారద, ఆంధ్ర అవన్నీ కిందకు వచ్చి ఇక్కడ గోదావరి. సో ఇక్కడ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇప్పుడు పుష్కర ఇది పెట్టిన తర్వాత నేరుగా ఏలేరు దీనికి తీసుకుపోయి అక్కడి నుంచి వరుసగా వన్ బై వన్ కవర్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకెళ్ళాం. ఇది చిన్న బిడ్స్ అయిపోతే మొత్తం అయిపోతుంది. విశాఖపట్నం వరకు ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోలవరం ప్రాజెక్టులు ఇస్తారు. అక్కడి నుంచి మనం కానీ ఎక్స్టెండ్ చేసుకుంటే, లేకపోతే వాళ్ళు కూడా ఒప్పుకుంటే అదొక మార్గం, లేకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇప్పటికే వంశధార నాగావళి లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేశాం. ఆ లింక్ ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటే విశాఖపట్నం వరకు పూర్తిగా నదుల అనుసంధానం ఇక్కడి నుంచి గోదావరి నుంచి వంశధారకి వెళ్తుంది. కిందన సేమ్ థింగ్ మీరు చూస్తే గోదావరి నుంచి కృష్ణ, ఈ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణాకు వస్తాయి. Right main.